హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కరివేపాకు పులిహోర ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ చింతపండు గుజ్జు తీసుకుని అందులో పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి వేసుకుని దగ్గరగా వచ్చేంత వరకు చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి. తర్వాత సపరేట్ ప్యాన్లో పచ్చెనపప్పు, మినపప్పు, తర్వాత మెంతులు, వీటన్నిటిని లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత మిరియాలు, ఎండుమిరపకాయలు, నువ్వులు వేసుకుంటే అన్నిటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత సపరేట్ ప్లేట్లో తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్న ఒక కప్పు కరివేపాకును కూడా తీసుకుని ఇది క్రిస్పీగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చింతపండు గుజ్జుని కలుపుకుంటూ ఉండాలి. కొంచెం బెల్లం కూడా వేస్తున్నాను. బెల్లం వేయడం వల్ల టేస్ట్ చాలా పెరుగుతుంది. ఎక్కడ స్వీట్గా ఏమి అనిపించదు, చాలా బాగుంటుంది. ఈ విధంగా కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పప్పుల్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు బాగా దగ్గరకు వచ్చేసిన స్టవ్ కట్టేసేసుకోవాలి. తర్వాత సపరేట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత జీడిపప్పు, కరివేపాకు, వేయించిన పల్లీలు, కొంచెం ఇంగువ అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు, ఆ గుజ్జును కూడా వేసేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ అట్లాగా ఈ పోపులో ఉడికిస్తే సరిపోతుంది. ఇది ఆల్రెడీ చింతపండు గుజ్జు ఉడికింది కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు, 2 మినిట్స్ చాలు. తర్వాత గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ వేస్తున్నట్టు అన్నింటిని బాగా కలుపుకొని స్టవ్ కట్టేసేయాలి. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇది మనకి నిల్వ ఉంటుందన్నమాట. ఒక 2 వారాల వరకు నిల్వ ఉంటుంది. అన్నంలో కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు పులిహోర రెడీ అయిపోతుంది.